మెగాస్టార్ చిరంజీవి మెగా కుటుంబం అంటేనే ఒక అక్కడ చిన్న కదలిక వచ్చినా సరే మొత్తం రాష్ట్రం అంతా ఒక సంచలనం అయిపోతుంది. మొన్న అల్లు అర్జున్ అరెస్ట్ జరిగిన, అంతకుముందు రామ్ చరణ్ ఇష్యూ కానీ ఏదైనా సరే. కానీ రాజకీయాలకు వచ్చేసరికి ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఒక క్లారిటీ అయితే ఇప్పటికీ ఇవ్వలేని పరిస్థితి. చిరంజీవి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించబోతున్నారు రాజకీయాలు అనే వార్తలు చాలాసార్లే వచ్చినాయి. అంతెందుకు పిలిచి రాజ్యసభ ఇచ్చేస్తున్నారు త్వరలోనే అనే వార్తలు చాలాసార్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఆయన దాన్ని ఖండించలేదు. అలాగని అవి ఒక వార్తలుగా, ఒక స్పెక్యులేషన్గా మిగిలిపోయినాయి తప్ప తర్వాత దానికి సంబంధించి ఎలాంటి నిజానిజాలు వాస్తవాల్ని మనం చూడలేం. ఇప్పుడు మళ్ళీ తాజాగా బీజేపీకి దగ్గరవుతున్నారు చిరంజీవి. అది కూడా కారణం ఏంటి? కిషన్ రెడ్డి ఇంట్లో కలవడం, అక్కడే మోడీ రావడం, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం. దీనికి గతంలో జరిగినవి కూడా కొన్ని సందర్భాలు ఊటంకిస్తున్నారు. అప్పట్లో రామ్ చరణ్ చిరంజీవితో అమిత్ షా వచ్చి మాట్లాడారు. తర్వాత ఇప్పుడు చిరంజీవి అవసరం వచ్చిందని ఒకటి. ఆయన ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రాలేదు పూర్తిగా, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అలాగే ఉంది, రద్దు చేసుకోలేదు. గతంలో ఆయన మూలాలను మర్చిపోకూడదు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు అనేది ఒక వర్గం. ఏం జరగబోతోంది? చిరంజీవి రీఎంట్రీ మళ్ళీ బాస్ is back లాగా 150 సినిమాతో ఎలా అయితే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశారో సినిమాల్లో, ఇప్పుడు రాజకీయాల్లో కూడా అలాంటిది చూడబోతున్నామా? అసలు ఏంటి ప్రచారం వెనక అసలు వాస్తవాలు ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చిరంజీవి గారు అంటేనే మెగాస్టార్ చిరంజీవి కాబట్టి కొన్ని కొన్ని స్పెక్యులేషన్స్ అయితే నడుస్తూ ఉంటాయి. కానీ ఈసారి జరిగిన దాన్ని అలాగే చూడాలా, లేదంటే ఏమన్నా ఆయన రీఎంట్రీ ఉండబోతుందని అనుకోవాలా? ఏంటి ఈ కలయిక కారణం? ఏం జరిగింది చర్చలు, అసలు ఏం జరగబోతోంది?
ఆయనైతే నాకున్న అవగాహన మేరకైతే మళ్ళీ రాజకీయాల్లోకి రాడు. ఆయన సినిమా పెద్దగా ఓ పెద్ద మనిషిగా ఉండాలని కోరుకుంటున్నాడు. మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే మద్దతు ఇచ్చే పక్షం 10% నుంచి 18%, 20% ఉంటే తిట్టిపోసే పక్షం 80% అవుతారు.
అవునా?
ఇప్పుడు తిట్టట్లేదు, తిట్టుకోవట్లేదు, వీలైతే అభిమానిస్తున్నారు. ఆ ప్రభాస్ డైలాగ్ టైప్లో
అంటే అలాగనే ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని కూడా అనలేం కదా సార్.
సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కాదు కదా,
అలా అది అనలేం, ఇది అనలేం. ఎందుకంటే ఆయన పార్టీని విలీనం చేసేసారు అంతే.
అంటే సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కానప్పుడు ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ పొలిటీషియనే. పార్టీని నడిపించగలిగి ఉంటే ఆయన ఇవాళ ముఖ్యమంత్రి.
అవును.
2014లో కనుక ఆయన 2009-10 మధ్యలో ఒక్కసారే కదా పార్టీ పెట్టి కనీసం 5 ఏళ్ళు మెయింటైన్ చేయలేకపోతే ఎట్లాగా? పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చుగా. రెండు చోట్ల తనే స్వయంగా ఓడిపోయినటువంటి సందర్భంలో కూడా పార్టీ నడుపుతున్నాడు కదా, ఆయన నిలబడ్డాడు కదా.
ఆయన నిలబడ్డారు,
అది రాజకీయాల్లో కావాల్సింది. నీకు 18 సీట్లు 18% ఓట్లు ఇస్తే కరెక్ట్ టైంలో ఆయన దారి తప్పేశాడు.
అవును. అవును.
రాష్ట్ర విభజన టైం, నువ్వు ఒక్క మగాడిగా నిలబడాల్సిన టైం, ఆంధ్ర తెలంగాణ రెండు చోట్ల చుట్టేయాల్సిన టైం, ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడి పెద్దరికంగా ఇదిగో ఇవ్వడాన్ని మేము సమర్థిస్తున్నాం, తెలంగాణకి ఇది ఇయ్యండి, ఆంధ్రాకి ఇది ఇయ్యండి అన్నాడు.
అవును.
అన్నోడు నిలబడలేకపోయాడు. హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేయండి అని అడిగినోడు తర్వాత తెలంగాణ వదులు గట్టిగా వార్నింగ్ ఇచ్చేటప్పటికి మానేశాడు.
అవును.
ఇంకా ఆంధ్రాకి ఆయన చేసింది ఏంటి బేసిక్గా?
అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున కనుక ఆయన గనక మద్దతు ఇవ్వకపోయి ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి, చంద్రబాబు పెట్టిన అవిశ్వాస తీర్మానానికి కనుక ఆయన ఆ రోజున ఏది మీరు పడగొడితే నేను నిలబెడతా అని తొడగొట్టి సవాల్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెట్టాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆ పని చేయకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అప్పుడే కుప్పకూలి ఉంటే, అప్పుడే ఎన్నికలు జరిగితే రాష్ట్రం విడిపోవాలా లేదా అన్న దాని మీద ఆ రోజునే జరిగేది.
హ్మ్. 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 అప్పుడే పిఆర్పి మరో ప్రత్యామ్నాయం అయ్యేదా ఆంధ్రప్రదేశ్‌కి?
పిఆర్పి అయి ఉండేది కాదు అప్పుడు. ఎందుకు?
హ్మ్.
ఈయన ప్లానింగ్లో లేడు కదా. ఈయన చేసుంటే పిఆర్పి ప్లాన్డ్గా
హుహు. అది. విలీనం చేయకుండా ఉండుంటే. హ్మ్.
విలీనం చేయకుండా ఉంటే, నేను రెండు రాష్ట్రాలకు సంబంధించి న్యాయం చేస్తానని వెళ్ళుంటే ఈయన హీరో అయి ఉండేవాడు, లేదా కనీసం ఆంధ్రాకి నాయకుడు అన్న అయి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయన ఫెయిల్ అయిపోయారు అక్కడ. ఇంకోటి, దాంట్లో విలీనం చేసుకుని కేంద్ర మంత్రి పదవి తీసుకుని రెండు రాష్ట్రంలో ఎమ్మెల్యే పదవులు తీసుకున్నాక తనను నమ్ముకున్న వాళ్ళని ఏమైనా కాపాడాడు ఆయన?
హ్మ్. హ్మ్. హ్మ్.
తనను నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది ఆ రోజున? కోట్ల కోట్లు సొంత ఆస్తులు హారతి కర్పూరంలా కరిగించేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఏమైపోయింది వాళ్ళందరి జీవితాలు?
అవును.
తర్వాత ఎప్పుడు కాపాడాడు ఆయన?
హ్మ్.
ఇవాళకి కూడా తిప్పలు పడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
అదే ఓ రకంగా ఇవాళకి కూడా పవన్ కళ్యాణ్కి మొన్నటిసారి దెబ్బతీసింది, రెండుసార్లు కూడా, మూడోసారికి సెట్ రైట్ అయ్యాడు ఆయన.
హ్మ్. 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 అవును.
అంతే కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తర్వాతన తనకేంటంటే అంత ఏది ఈ దరిద్రపు రాజకీయాలు ఆయనకి, ఆయన అలాగని చెడ్డోడు కాదు చిరంజీవి, మనిషి మంచోడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో మంచితనంతో పాటు ఎత్తుగడలు వెయ్యాల.
కాపోతే ఇమడలేకపోయారు. అవును. హ్మ్.
ఎత్తుగడ అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడండి, ఏమన్నా చెడ్డోడా?
హ్మ్.
తప్పుడు పనులు ఏమన్నా చేస్తున్నాడా?
హ్మ్. హ్మ్.
లేదుగా.
అవును.
మంచితోనే జనంలోకి రఫ్గా వెళ్ళగలుగుతున్నాడుగా, జాగ్రత్తగా తీసుకొచ్చుకుంటున్నాడు కదా పేరు.
అవును. ఇంకా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. అవును. హ్మ్.
ఆ పేరు వాళ్ళ అన్న అయినటువంటి చిరంజీవి తెచ్చుకోలేడా?
అంటే ఈయనకున్నంత పేషెన్స్ ఆయనకి అప్పట్లో లేనట్టుంది రాజకీయాల్లో.
అది పేషెన్స్ కావాలా రాజకీయాల్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పేషెన్స్ కాకుండా నా ఇంకోటి ఏది రాచరికం టైప్లో కనబడ్డ వాళ్ళందరూ నమస్కారం పెట్టాలంటే రాజకీయాల్లో కుదరదు.
హ్మ్.
తిడతారు, నిలదీస్తారు, విమర్శిస్తారు.
హ్మ్. హ్మ్.
అది నాకెందుకు వచ్చిన గొడవ అనుకున్నాడు ఆయన, ఎందుకు తిట్టించుకోవడం అనుకున్నాడు.
అవును. అవును.
మంచిగా ఉందాం మంచిగానే పోదాం అనుకునేటువంటి రూట్లో అనుకున్నారు.
హ్మ్.
అందుకని మంచిగానే రాజకీయాల నుంచి పక్క వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. కానీ బీజేపీ ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమన్నా చూపిస్తుందా సార్ మెగా కుటుంబం మీద, ఓవరాల్ గా చిరంజీవి గారి మీద అదేమన్నా కనిపిస్తోందా?
ఆయనకి రాజకీయాల్లోకి రాడు. రాజకీయాల్లో ఎవడెత్తు వాడుకుంటుందండి.
హ్మ్.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గాన్ని ఎత్తిన పెట్టుకుంటుంది.
తెలుగుదేశం పార్టీ కమ్మ సామాజిక వర్గాన్ని ఎత్తిన పెట్టుకుంటుంది. వాళ్ళిద్దరిలో నుంచి చీల్చి ఓట్లు వాళ్ళకి వాళ్ళు లాక్కోవడం కుదురుతా బీజేపీ? బట్ వీళ్ళిద్దరికంటే ఎక్కువ జనాభా ఎవరున్నారు సంఖ్యపరంగా? కాపులు. కాపులకి రాజ్యాధికారం అనేటటువంటి తహతహ ఉంది. ఆ తహతహకి సాక్ష్యం ఇక్కడ ఇవాళ చిరంజీవిని, అదే పవన్ కళ్యాణ్కి 21 సీట్లు ఇవ్వడం.
అవును.
కాబట్టి వాళ్ళు తెలంగాణలో బీసీలకి ఆ కసి ఉంది కాబట్టి అక్కడ బీసీ సీఎం అని అనౌన్స్ చేశారు. ఆంధ్రాలో కాపు సీఎం అని అనౌన్స్ చేయగలిగిన ధైర్యం ఒక్క భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది.
అవును.
దానికి ఇది ఒక తొలిమెట్టు అనుకోవాలి. పవన్ కళ్యాణ్తో వెళ్ళడం తొలిమెట్టు యాక్చువల్గా.
అవును.
తర్వాత కాలంలో నెక్స్ట్ స్టెప్లో ఇది ఉంటుంది, ఇది కాపు ముఖ్యమంత్రి అనేటటువంటి కాన్సెప్ట్ తీసుకొస్తారు.
అవునా?
అది పవన్ కళ్యాణ్ని ముందు పెట్టచ్చు. అంటే కాపు సామాజిక వర్గం వాస్తవంగా భారతీయ జనతా పార్టీని ఆంధ్రాలో బతికిచ్చిందండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం ఫస్ట్ నుంచి కూడా.
అవును. అవును.
1998వ సంవత్సరంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. అయితే ఆ రోజున తెలుగుదేశం చీలడం వల్ల ఎన్టీఆర్ తెలుగుదేశం ఉంది లక్ష్మీపార్వతి నాయకత్వంలో, ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంది. ఆ పార్టీకి ఒక్క ఎంపీ కూడా గెలవాలి, కానీ భారతీయ జనతా పార్టీ 4 ఎంపీలు గెలిచింది. అంటే ఆ రోజున ఎవరికి ఉంది అక్కడ? వాళ్ళదే క్లియర్గా ఉన్నారు. అంటే అప్పుడు ఎక్కడ వచ్చినాయి వీళ్ళకి ఎక్కువ ఓట్లు? రాజమండ్రి, కాకినాడ, గోదావరి జిల్లాలు.
అవును. అవును. అవును.
ఎందుకని అక్కడే ఎందుకు తేడా వచ్చింది అంటే కాపులలో మా అనేటటువంటి ఫీలింగ్ రావటం, అది బాగా ఉపయోగపడింది. అప్పటి నుంచి అది కాపు సెంటిమెంట్ మీదన వెళ్తూ వచ్చింది భారతీయ జనతా పార్టీ. 2000 ఇది 99, 98, 99 అట్లాగే వెళ్ళింది.
అవును.
2004లో అది సస్టైన్ చేసుకోవాలి, ఫెయిల్ అయ్యింది. 2009లో సస్టైన్ చేసుకోవాలి, ఫెయిల్ అయ్యింది.
అవును.
మళ్ళీ 2014కి వచ్చేటప్పుడు కాపుని ముందు పెట్టిన కథ నడుపుకుంది, పవన్ కళ్యాణ్ ముందు పెట్టింది.
అవును.
ఓవరాల్గా కాపు సెంటిమెంట్ అనేటటువంటి దాన్ని, అంటే కాపులకి రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ని ఆంధ్రాలో, బీసీలకి రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ తెలంగాణలో దాని అస్త్రం,
అవును.
అందులో భాగం ఇదంతా.
కానీ భారతీయ జనతా పార్టీ అంటే కొన్ని కొన్ని విషయాల్లో మొన్నప్పుడు అల్లూరి సీతారామరాజు జరిగినప్పుడు ఆయన్ని స్పెషల్ గెస్ట్గా పిలవడం కానీ, ఇప్పుడు కలవడం కానీ, ఇంతకుముందు అమిత్ షా వచ్చి వీళ్ళిద్దరితో భేటీ అవ్వడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే చిరంజీవి మీద అభిమానంతోనే జరుగుతున్నాయా, లేదంటే భవిష్యత్తులో ఒక మద్దతు, లేదంటే ఒక ప్రచారానికో చిరంజీవినో లేదంటే మెగా కుటుంబాన్ని వాడుకునే ఆలోచన ఏమన్నా బీజేపీకి ఉంది అని అనుకోవచ్చా?
ఏముంది, ఆల్రెడీ వీళ్ళు పనిచేస్తున్నారు కదా, ఇక ఉన్నది ఒక్క చిరంజీవి. చిరంజీవిని రమ్మనమనేం వాళ్ళు కోరరు.
అంటే పవన్ కళ్యాణ్ ఎలాగ చేస్తారు?
పవన్ కళ్యాణ్, నాగబాబు ఎట్లాగ బీజేపీకి అనుకూలంగానే ఉన్నారు.
చిరంజీవి అయితే రాడు. కాకపోతే ఆ పెద్దకి అంటే కాపులు ఇప్పుడు పోలరైజ్ అయ్యారు బాగా. ఆ పోలరైజ్ అయినటువంటి కాపులు తమ వాళ్ళకంటూ రాజ్యాధికారం కోరుకుంటున్నటువంటి వేళ దాన్ని, ఆ నినాదాన్ని భుజానికి ఎత్తుకుంటోంది బీజేపీ.
అంటే ప్రత్యక్షంగా రారేమో అంతే, పరోక్షంగా సహకరిస్తారు.
చిరంజీవి ఆశీస్సులు ఆటోమేటిక్గా సోదరుకుంటాయి కదా, పరోక్షంగా సహకరించేది ఏముంటుంది ఇంకా ఆయన అందులో.
అదే.
Bharatiya Janata Party alternative politics వైపు చూస్తుంది, తను ఎదగాలనుకుంటుంది.
అవును.
పవన్ కళ్యాణ్ కనుక ఒప్పుకుని తన పార్టీని బీజేపీలో విలీనం చేస్తానంటే భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ముందుంటాడు. ఇప్పుడు ఎందుకు వీళ్ళు అర్జెంటుగా గొల్లుమంటున్నారు పవన్ కళ్యాణ్ మాటలకి? హైందవ శంఖారావము, పవన్ కళ్యాణ్ ఉపన్యాసాలు ఇవన్నీ తెలుగుదేశంలోనే ఒక భయాత్పాతాన్ని సృష్టిస్తున్నాయి.
అవును.
అందుకని వాళ్ళు నిలదీస్తున్నారు. ఎందుకని అంటే అక్కడే అసలు లాజిక్ ఆధారపడింది. వీళ్ళు కాపు పోలరైజేషన్ వైపుకి బీజేపీ వెళ్తోంది అన్నటువంటి భయం పట్టుకుంది అక్కడ.
అవును.
ఇది చాలా ప్రమాదకరం అన్నటువంటి ఫీలింగ్తో ఉన్నారు వాళ్ళు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతం అవ్వాలన్నా, లేదంటే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో ఆంధ్రాతో పోలిస్తే కొంచెం ఒక అడుగు ముందుగానే ఉంది, అక్కడ అధికారంలోకి రావాలన్నా చిరంజీవి సహాయ సహకారాలు అవసరమని ఏమన్నా భావిస్తోందా?
చిరంజీవి సహాయ సహకారాలు వాళ్ళు ఏమి ఆశించట్లేదండి. చిరంజీవికి పెద్దరికంగా విలువిస్తున్నారు, కుల పెద్దకి విలువిస్తున్నారు. కాపులు చిరంజీవిని ఓన్ చేసుకుంటున్నారు కాబట్టి అతనికి విలువిస్తున్నారు. అదే సమయంలో కాపులతో కలిసి సాగుతున్నారు. ఇప్పుడు బండి సంజయ్ లాంటి వాడిని ముందు పెట్టారు అక్కడ, కేంద్ర మంత్రి ఎందుకు ఇచ్చారు అక్కడ?
అవును. అవును.
అంతకుముందు ఎన్నిసార్లు చూసినా కూడా ఇప్పుడు వెంకయ్య నాయుడు ఏ సామాజిక వర్గం, హరిబాబు ఏ సామాజిక వర్గం, అంటే ఎక్కువగా కేంద్రంలో అయితే రాజులు, లేకపోతే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కృష్ణరాజు లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి వచ్చినాయి గతంలో.
అవును. అవును. అవును.
రాజు ఆర్ కమ్మకు వచ్చినాయి.
అవును.
కాపుకి ఇచ్చారు కదా ఈసారి కేంద్ర మంత్రి పదవి, రెడ్డికి ఇచ్చారు కదా కేంద్ర మంత్రి పదవి, రాజుకి ఇచ్చారు కదా ఇక్కడ కేంద్ర మంత్రి పదవి.
అవును. అవును.
మీరు రెండు తెలుగు రాష్ట్రాలు అబ్జర్వ్ చేయండి.
అవును.
అక్కడ కాపు అయినటువంటి బండి సంజయ్కి ఇచ్చారు, రెడ్డి అయినటువంటి కిషన్ రెడ్డికి ఇచ్చారు, రాజు అయినటువంటి శ్రీనివాస్ వర్మకి ఇచ్చారు.
అవును.
ఇందులో కుల పోలరైజేషన్ ఉంది, వాళ్ళ ఈక్వేషన్ ఉంది. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ స్ట్రాంగ్ కమ్యూనిటీలు అయితే ఉన్నాయో ఆంధ్రాలో అయితే మూడు ప్రధాన కమ్యూనిటీలకు ఇచ్చినట్టే కదా లెక్కన ఉమ్మడిగా ఆలోచిస్తే.
అవును. అవును.
అంటే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళ ఎజెండా, ఆ ఎజెండాకు అనుగుణంగా అడుగులు పడుతున్నాయి.
అంటే అలా అనుకుంటే తెలంగాణలో కూడా బీసీ నినాదం ఉంది కదా సార్ బీజేపీకి.
అందుకని తెలంగాణలో బీసీ నినాదమే, బీసీ ముఖ్యమంత్రి అక్కడ.
అప్పట్లో బీసీని ముఖ్యమంత్రిని అందుకే ఆయనకి ఇచ్చారా? ఆర్ కృష్ణయ్య దగ్గర తీసుకున్నారా మొన్న?
అవును కదా, హరికృష్ణ తీసుకోవడం ఏంటి? ఆల్రెడీ అక్కడ సీఎం క్యాండిడేట్ రెడ్డి కాదు కాబట్టినే, బీసీ కాబట్టినే అధ్యక్ష పదవి రెడ్డికి ఇచ్చారు.
అది భవిష్యత్తులో కూడా తీసుకెళ్తారు అక్కడ.
రాజ్యసభ ప్రకటన చేసే అవకాశం ఏమైనా ఉంటుందంటారా పోనీ భారతీయ జనతా పార్టీ నుంచి చిరంజీవి గారికి భవిష్యత్తులో? ఇంతకుముందు వచ్చినాయి ఆ పుకార్లు.
వాళ్ళు ఇయ్యరు, ఇది తీసుకోరు.
అవునా?
వాస్తవంగా అయితే నాగబాబుకి ఇద్దాం అనుకున్నారు. నాగబాబుది వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ ఏది ఆంధ్రా నుంచినే ప్లాన్ చేసుకున్నారు. అయితే తెలుగుదేశం అది తీసేసుకుంది కాబట్టి రాజ్యసభ సీటుకి సంబంధించినంత వరకు ఇటు పక్కకి మార్చుతున్నారు అనమాట. అంటే మంత్రి పదవి ఇస్తున్నారు. రాజ్యసభ సీటు ప్రత్యేకించి ఇచ్చే ఉద్దేశం ఉన్నట్టు కనిపించట్లేదు అక్కడ.
బీజేపీకి ఇంకో కోణం ఏముంటుంది సార్? ఒకవేళ చిరంజీవికి రాజకీయంగా రావాలా ఏని ఉద్దేశం లేకపోతే కాంగ్రెస్ పార్టీ వ్యక్తి కాదు అని చెప్పే ప్రయత్నం ఏమన్నానా, ఇంక వేరే కోణం ఏమన్నా ఉంటుందా బీజేపీకి అవసరం?
ఏమి లేదండి, పెద్దరికం, పెద్ద మనిషి, సినిమా రంగానికి సంబంధించిన పెద్ద మనిషి. వాళ్ళు ఆల్రెడీ సినిమా వాళ్ళది ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్తో భేటీ అయ్యారు, తర్వాత నితిన్తో భేటీ అయ్యారు.
అవును
వాళ్ళు ఏంటంటే అక్కడతో కట్ చేసేసారు, మమ్మల్ని లాగద్దు, మేము సినిమాలే మాకు ఇంట్రెస్ట్ అని.
అవును.
చిరంజీవి కాస్త మొహమాటంగా చెప్తారు, మీరంటే నాకు బాగా అభిమానం అండి, కాకపోతే ఏంటంటే నేను రాజకీయాల్లోకి రాదలుచుకోలేదండి. ఓకే, మామూలు కార్యక్రమాలకి సేవా కార్యక్రమాలు రావడం ఏం అభ్యంతరం లేదు కదా, ఓకే దానికైతే ఇబ్బంది ఏం లేదండి, సరే రండి, సింపుల్. ఇక్కడ అంతమించి ఏం లేదు అక్కడ. ఈయన
కాకపోతే ఆయనకి ప్రయారిటీ ఇవ్వడం అనేది కూడా ఎంతో కొంత ఓటు బ్యాంక్ రాజకీయం అయితే ఉంటది.
ఆయనకి తెలివితేటలండి, ఆయన లెక్క అంతే ఉంది. ఇప్పుడు ఆయనకు పక్కన మోడీతో మంచి కాంటాక్ట్ ఉందన్నట్టు జనంలోకి వెళ్తుందా లేదా?
అవును.
అలాగే వాళ్ళ కులంలో ఏముంటుంది ఫీలింగ్, మా వాడిని చూడు ఎంత పెద్దోళ్ళైనా గౌరవిస్తారు, మోడీ అయినా గౌరవిస్తాడు, పవన్ కళ్యాణ్కైనా చిరంజీవికైనా ఎంత వాల్యూ ఉందో చూడండి అనుకుంటారా లేదా వాళ్ళు?
అవును.
అదే వాళ్ళ ఎత్తుగడ ఉంటుంది.
రైట్. చూద్దాం నిజంగా చిరంజీవి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఏమైనా స్టార్ట్ చేస్తారా, లేదంటే జస్ట్ ఒక పెద్దన్న పాత్ర కోసం, లేదంటే సినిమా ఇండస్ట్రీలో ఆయన ప్రస్తుతం ఆయనే పెద్దగా ఉన్నారు కాబట్టి అంతవరకే ఆయనతో సావాసం భారతీయ జనతా పార్టీ చేస్తుందా? భవిష్యత్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, చిరంజీవి రీఎంట్రీ ఉంటుందా లేదా అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది.